Hello everyone, welcome back to my new vlog. Happy Sunday vlog అన్నమాట ఇవాళ అయితే. సో ఇవాళ అయితే ఇంకా ధీరజ్ స్పెషల్గా బిర్యానీ కావాలని చెప్పేసి అడిగిండు. సో అందుకని ఇదో ఇదంతా దుకాణం ముందర వేసుకొని కూర్చున్నాయి. ఇంకా బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్, ఇంకా అదంతా పెట్టి మొత్తం కలిపి దమ్ పెట్టే వరకు ఈ ప్రాసెస్ చేయాల్సింది చాలా ఉంటుంది కదా. సో ఇది మా సండే అయితే ఇవాళ బిర్యానీ చేస్తున్నాము. అండ్ ఇంకా మీరేం చేసుకున్నారు, సండే స్పెషల్ ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. సో చాలా రోజులైంది. సో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇదో బిజీ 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 మొత్తానికి. lucky పాపని హాస్పిటల్ తీసుకెళ్ళినాం. పాప కొంచెం తీసుకెళ్ళినా కానీ అట్లే ఉంది, కొంచెం ఏదో సౌండ్ చేస్తూ ఉంది. కొంచెం తెలుస్తుంది కదా కామన్గా పిల్లలు డైలీ ఉన్న దానికంటే ఇప్పటికీ డిఫరెన్స్ తెలుస్తుంది కదా. కొంచెం అయితే ఇరిటేషన్ అవుతా ఉంది lucky కూడా, అంతా పర్ఫెక్ట్గా లేదు. చూడాలి, ఒక వారం రోజులు మెడిసిన్స్ యూజ్ చేసిన తర్వాత ఏమన్నా రిజల్ట్ ఉంటుందా అని చెప్పేసి చూడాలి. సో ఇది మొత్తానికైతే ఇదిగోండి సండే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాము. ఇంకా ధీరజ్ స్పెషల్గా అడిగినాను, చాలా రోజులు అయింది ఇంట్లో బిర్యానీ చేయక, మీరు కూడా చూస్తున్నారు కదా. సో బిర్యానీ చేయక చాలా రోజులైంది చేయక. సో అందుకనే ఈ రోజు అయితే biryani preparation. ఇదిగో బాస్మతి రైస్ 1 kg చేస్తాను అంతే. 1 kg రైస్కి 1 kg chicken. So అంతే. ఇక పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ కట్ చేస్తున్నా, పచ్చిమిర్చి, ఇంకా మ్యారినేషన్కి అన్నీ ప్రిపేర్ చేయాలి. సో ఏముంటుందండి చికెన్లో ఉన్న గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకొని, నిమ్మరసం, ఉప్పు, కారము, హోల్ గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకొని మ్యారినేషన్ ఎంత చేస్తే బిర్యానీ అంత బాగా వస్తుంది అన్నమాట. ఆల్రెడీ బిర్యానీ లాంగ్ వీడియోస్ నేను చాలా చేశాను, ఇంతకుముందు వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా అందుకే ప్రత్యేకించి అంతా పర్ఫెక్ట్గా ప్రతిదీ అయితే ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇంకా అందుకనే ఇదిగో ఊరికి వెళ్ళా. మరి మీ అందరికి డౌట్ రావచ్చు, అక్క మొన్నటి దాకా రోజు తిన్నారు కదా మళ్ళీ ఇప్పుడు అవసరమా అని చెప్పేసి అంటారు కొంతమంది. పిల్లలు అడిగిన తర్వాత చేయకుండా ఉండలేం కదండి. సో అది అందుకని ధీరజ్కి అందుకు బిర్యానీ లవర్ చాలా ఇష్టం ధీరజ్కి బిర్యానీ. అందుకనే ఇదో ఎంత రిస్క్ అయినా కానీ ధీరజ్ కోసం బిర్యానీ చేస్తున్నాను ఇవాళ. అండ్ ఇదిగో ఫస్ట్ అయితే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేస్తూ ఉన్నాను బిర్యానీ కోసం. ఇదిగో చికెన్లోకి పుదీనా అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నా. ఇంకా గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను. అండ్ ఇదిగోండి రైతాలోకి అయితే సన్న ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేశాను. సో రైతా కంపల్సరీగా బిర్యానీ అంటే రైతా ఉండాల్సిందే. సో ఇది బ్రౌన్ ఆనియన్స్ అయిపోతే నెక్స్ట్ ప్రాసెస్. అండ్ ఇంకా నేనైతే ఇక్కడ చికెన్ మ్యారినేషన్ కోసం అండ్ అట్లాగే వాటర్ రైస్ ఎసరు కోసం రెండింటికి ఒకేసారి ఇంగ్రీడియంట్స్ వేస్తే కొంచెం మనకు కూడా టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి రెండిట్లో ఒకేసారి యాడ్ చేసేస్తున్నాను. ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, గరం మసాలాస్ అన్నీ, ఇంకా ఉప్పు, కారం, పసుపు, పెరుగు, సో అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ ఇంకా తెలిసిందే కదా బిర్యానీ అన్నాక ఇవన్నీ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మా ధీరజ్కి ఏంటంటే ఇవన్నీ వేస్తే మళ్ళీ ఏరుకొని తినాలి, అది కూడా మళ్ళీ నేనే ఏరి ఇవ్వాలి వాడికి, అస్సలు నచ్చదు ఇవన్నీ చెత్త కనబడదు. ఇవన్నీ వేయకపోతే బిర్యానీ టేస్ట్ ఉంటుందో చెప్పండి. ఇంకా ధీరజ్కి అది అర్థం కాదన్నమాట. ఏంటి మమ్మీ బిర్యానీ చేయమంటే ఇంత చెత్త వేసావా అని చెప్పేసి అంటాడు. ఏది అడ్డు రావద్దు, only chicken pieces and rice ఉండాలి అంతే, ఇంకా ఏ డిస్టర్బెన్స్ అవ్వద్దు ధీరజ్కి అన్నమాట. ఏది వచ్చినా కానీ ఇంకా అట్లే పక్కకు పెట్టేస్తాడు ధీరజ్. అందుకనే ధీరజ్ తినేటప్పుడు మంచిగా నీట్గా అన్నీ ఏరిసి ధీరజ్కి తిననీకి ఇవ్వాలన్నమాట. సో అది మా ధీరజ్ లాగా మీలో ఎంతమంది పిల్లలు ఇలా చేస్తారో కామెంట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బిర్యానీకి అయితే సపరేట్ ఒక బాక్స్ యూజ్ చేశాను అన్నమాట. సో అందులోనే ఉంటాయి ఇంకా బిర్యానీ సామాన్లు అన్నీ కూడాను. అదే మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు, అది ఇది ఏమేమో ఉంటాయి కదా ఇంకా. సో జాపత్రి, జాజి పువ్వు ఏవేవో ఉంటాయి, స్టారు, అనాస పువ్వు, ఇంకా అవన్నీ అందులో ఉంటాయి అన్నమాట. సో అలాగా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా అన్నీ పెరుగు, కొంచెం నిమ్మరసము, కొంచెం బ్రౌన్ ఆనియన్స్, సో అలాగా అన్నీ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా కొంచెం రెస్ట్ ఇస్తే కొంచెం బాగా వస్తుంది అనమాట బిర్యానీ, టేస్ట్ బాగుంటుంది. ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేసి బిర్యానీ టేస్ట్కి చాలా బాగుంటుంది. నా అలాగే మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇలాగే ఇదే ప్రాసెస్లో చేస్తాను బిర్యానీ. సో ఇంకా మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఎవరు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మొత్తానికైతే రైస్ కొంచెం అది వాటర్ వేస్తారు, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ అలా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే ఇదిగో బాస్మతి రైస్ వేసేస్తున్నాను. మంచిగా మరిగిన తర్వాత మసాలాస్ అన్ని వాటర్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా. సో రైస్ కూడా ఉడికిపోయింది. నెక్స్ట్ అయితే మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఒక పెద్ద గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు రైస్ ఒక 70% ఉడికిన తర్వాత ఇంకా పైన వేసేసుకొని ఇంకా దమ్ పెట్టేసుకుంటే ఇంకా simple and easy tasty biryani ready అయిపోయినట్టే. చెప్పడం ఈజీ కానీ చేయడమే కొంచెం హార్డ్ బిర్యానీ. సో నాకే కాదు లేడీస్ అందరికీ అలాగే ఉంటుంది. పాపం బిర్యానీ చేస్తున్నామంటే ఎంత పెద్ద పని ఉంటుందో ఇంట్లో, అలాగే గిన్నెలు కూడా అలాగే పడతాయి అన్నమాట. సో పని ఎక్కువనే, ఇంకా మెయింటెనెన్స్ దాని చేసుడు అంతా ఎక్కువనే, టైం ఎక్కువనే, అన్నీ ఎక్కువనే అన్నమాట. తినేవాళ్ళు చాలా ఈజీగా ఉంటుంది కానీ చేసే వాళ్ళకు ఉంటుంది ఏదైనా ఏ పనైనా కానీ. సో మొత్తానికైతే ఇది వాటర్ లేకుండా మొత్తం పైన లేయర్ లాగా వేసుకోవాలి. సో నేనైతే ఇలాగే చేస్తాను బిర్యానీ, బట్ టేస్టీగా వచ్చింది, చాలా బాగుండింది. ధీరజ్ కూడా నచ్చిందంట. ఏదైనా కానీ బిర్యానీ కానీ ఏదైనా కానీ వేడి వేడిగా అప్పటికప్పుడు తింటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో మొత్తానికైతే తినాలి అని అనుకున్నప్పుడే వేడిగా కొంచెం ఎక్కువైనా కొంచెం పర్వాలేదు తినేసేయాలని నా ఒపీనియను. సో చూసారు కదా, ఇలా మొత్తంగా రైస్ వేసుకోవాలి. ఇంకా పైన కొంచెం కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్. నేనైతే ఇక్కడ నెయ్యి అంటూ ఏమీ యాడ్ చేయలేదండి, నెయ్యి పిల్లలు అస్సలు తినరు, అందుకనే నేనైతే నెయ్యి యాడ్ చేయలేదు. అండ్ ఇంకా కలర్ కోసం అయితే నేను ఎలాంటి ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయను, నాకు ఇష్టం ఉండదు. సో ఎందుకో తెలియదు కానీ ఇంకా సాఫ్రాన్ ఏదైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ ఏం యాడ్ చేయలేదు. జస్ట్ ఆ మసాలా మొత్తం కలిపేసుకుంటే ఆ కలర్ వచ్చేస్తుంది. ఇంకా దానికోసం ప్రత్యేకించి ఇంకా కెమికల్స్ ఉన్న కలర్స్ అన్ని వాడొద్దని నా ఒపీనియన్. ఎవరిష్టం వాళ్ళదనుకోండి, నేనైతే వాడను. సో ఇలాగ మొత్తం ఇక కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దమ్ పెట్టుకోవడమే అంతే. ఏదైనా వెయిట్ గిన్నెలో ఏదైనా లేదంటే గోధుమ పిండితో కూడా మొత్తం కలిపేసి ఆవిరి బయటికి పోకుండా ఒక 10 to 15 minutes ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే ఇంకా బిర్యానీ దమ్ అయ్యే లోపు అయితే ఇగో లక్కీ తల్లికి స్నానం చేపిస్తున్నాను. ఎందుకంటే ఆ పని పెట్టుకున్నామంటే ఈ పని అంతా అట్లాగే పెండింగ్లో ఉండిపోయింది. అందుకనే ఇగో లక్కీ కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది ఆ లోపు. ఇంకా దమ్ అయ్యే వరకు ఎట్లాగో 10 to 15 minutes కావాలి కదా, ఇంకా టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి మళ్ళీ ఆ లోపు బిర్యానీ అయిపోతే వేడివేడిగా తినేయచ్చు కదా అని చెప్పేసి ఇగో లక్కీ పని అన్నమాట. ఆ లోపు ఇంకా లక్కీకి బ్రష్, స్నానాలు అన్నీ కంప్లీట్ చేయాలి. అదే టైంలో ఒక half an hour 1 hour Lucky కోసం స్పెండ్ చేయాలన్నమాట డైలీ. ఈ పని అయిపోతే నాకు ఇంట్లో పెద్ద పని అయిపోయినట్టే. లక్కీ తల్లి పని అయితే అబ్బా అయిపోయింది అమ్మయ్య అనిపిస్తుంది అన్నమాట. డైలీ చేసిందే చేయడం, ఇంట్లో పని, బయట పని, లక్కీ పని, ఇవన్నీ కూడా రొటీన్ రొటీన్ రొటీన్, ఇంకా డైలీ అవే ఉంటాయి. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, తప్పవు కదా ఇవన్నీ కూడా. సో లక్కీ ఏం చేసుకోలేదు కదా తనంతట తను, అందుకే ఇక ప్రతిదీ నేనే చేయాలి. ఇలా ఉంటుంది ఇంట్లో. లక్కీకి ఎంత చేసినా తక్కువనే, సో ఒక్కసారి చేస్తే పోయేది కాదు. స్నానానికి ఒకసారి ఇంకా అన్నీ ఉంటాయి, ఇంకా చిన్నపిల్లల లెక్కనే చూసుకోవాలి అన్నీ కదా. సో అలాగా మొత్తానికైతే లక్కీని రెడీ చేసేసాను. ఇంకా అంతలోపు అయితే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను ఒక 10 to 15 minutes అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మూత తీయకుండా అయితే కాసేపు అలాగే వదిలేసాను. ఇంకా తర్వాత కొంచెం దమ్ పెట్టి అప్పుడే మూత తీసేస్తే కొంచెం బాగోదు. ఒక 10-15 మినిట్స్ తర్వాత మూత తీస్తే మంచిగా మసాలా అంతా కొంచెం స్మెల్ బాగుంటుంది అన్నమాట. సో మొత్తానికైతే ఇదిగోండి chicken biryani అయితే రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. చూసారు కదా, నేను ఫుడ్ కలర్ ఎందుకే యూజ్ చేయను. ఆల్రెడీ కొంచెం మసాలా మిక్స్ చేస్తే మనకు బిర్యానీ కలర్ వచ్చేస్తుంది. ఇంకా దానికోసం స్పెషల్గా సాఫ్రాన్స్, ఇంకా కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు. ఇంకా బట్ నేను ఏమి యాడ్ చేయలేదు. ఇక్కడ చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఒకసారి బిర్యానీ అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఒకటి చెప్పాలంటే నేను చాలాసార్లు ఎప్పుడైనా కానీ బిర్యానీ చేసినప్పుడు కింద మాడిపోతూ ఉంటుంది, కొంచెమైనా మాడిపోతుంది. బట్ ఈసారి అలా ఏం జరగలేదు. సో మంచిగా వచ్చింది బిర్యానీ అయితే. ఎందుకో తెలియదు, ఒకే దగ్గర మంట కాబట్టి మళ్ళీ అందులోనూ బిర్యానీ గిన్నెలు ఉంటే బెస్ట్, కానీ ఇలాంటి గిన్నెలు అయితే త్వరగా మాడిపోతుంది. బట్ ఈసారి అయితే బిర్యానీ చాలా బాగా కుదిరింది. చూస్తున్నారు కదా.
ఇదిగోండి ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పీసెస్ కూడా చాలా చక్కగా ఉడికిపోయినాయి. ఇదిగోండి ఆయిల్ ఎక్కువ, నేను అసలు బిర్యానీలో ఆయిల్ ఎక్కువ అస్సలు వేయను. సో ఎందుకంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయేటట్టు ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇంకా బయట బిర్యానీ తీసుకున్నప్పుడు ఎట్లా ఇట్లా ఆయిల్ కారుతూ ఉంటుంది అది. సో మొత్తానికి అది టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. చాలా రోజుల తర్వాత నేను కూడా ఇంట్లో బిర్యానీ ప్రిపేర్ చేశాను. పీసెస్ కూడా ఇదిగోండి ఎంత బాగా ఉడికిపోయాయో చూడండి. టేస్ట్ చేద్దాం ఇప్పుడైతే. వేడి వేడి సూపర్, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. రైస్ కొంచెం మెత్తగా అయింది కానీ పర్వాలేదు, బట్ బాగుంది. వేడివేడిగా తింటేనే బాగుంటుంది బిర్యానీ. మళ్ళీ ధీరజ్ మమ్మీ వీడియో తీయమంటుంది, మొత్తం తింటుందని మా వాడి బాధ.
ఫాస్ట్గా చెయ్యి కొంచెం, నాకు కూడా ఆకలిస్తుంది.
ఆగురా.
అండ్ ఇదిగోండి lucky కూడా పెడుతున్నాను బిర్యానీ. lucky కూడా బిర్యానీ చాలా బాగా తింటుంది, లక్కీకి ఇష్టమే బిర్యానీ. వాళ్ళకి తగ్గట్టు రైస్ కూడా చక్కగా మంచిగా డైజెస్ట్ అవ్వడానికి బాగా ఉడికింది, బాగుంది. lucky కూడా చాలా ఇష్టం బిర్యానీ. ధీరజ్ అయితే ఎప్పుడెప్పుడు పెడతారా అని వెయిటింగ్. ధీరజ్ అది ప్లేట్ కొంచెం చల్లగా అవుతుంది బేట, వేడిగా ఉంది. ఆలో పక్కకు కొంచెం వీడియో షూట్ చేయరా అంటే తీస్తుండు. నా వీడియోగ్రాఫర్ వచ్చేసి ప్రతి వీడియో నేను ఇలా కూర్చున్నా అంటే మా వీడియోగ్రాఫర్ ధీరజే తీస్తాడు ప్రతిదీ కూడా. ఇంకా మా ధీరజ్ ఇంకా మా వారు ఉంటే ఇంకా మా వారి ధీరజ్ స్కూల్కి వెళ్ళినప్పుడు మా వారు తీస్తారు. లేదంటే ఇంకా ఎవరిద్దరిట్లో ఎవరు లేదంటే ట్రైపాడ్ పెట్టుకుంటా ఇంక అంతే. ఒకరోజు వీడియో చేద్దాం, నేను వీడియో ఎలా షూట్ చేస్తాను, నా వీడియోలో వెనకాల బ్యాక్గ్రౌండ్లో నేను పడే అంటే ఎంతో కొంత రిస్క్ అయితే ఉంటుంది కదా. రిస్క్ లేనిది ఏది రాదు, ప్రతి దాంట్లో రిస్క్ ఉంటుంది. సో అది నేను వీడియో ఎలా షూట్ చేస్తాను, వీడియో ఎలా ఎడిటింగ్ చేస్తాను అన్నీ కూడా ప్రతిదీ ఒక వీడియో చేద్దాం, కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. సో అలాగా నా సండే ఇదిగోండి బిర్యానీ lucky తినిపించిన తర్వాత నెక్స్ట్ అయితే నేను తింటాను. టేస్ట్ బాగుంది కాబట్టి lucky మంచిగా తింటుంది. సో అలాగా ఇది హ్యాపీ lucky బాగుంది తల్లి. మీరు ఇటు ఇటు చూడు, ఇటు చూడు, ప్లేట్లోనే చూస్తుంది. ఇటు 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 బాగుందా, టేస్ట్ బాగుందా చెప్పు, ఓకేనా? ఓకే, ఎక్స్ప్రెషన్ చూసి మనం మాట్లాడుకోవాలి ఇక అంతే. అందుకే బాగుంది కాబట్టి lucky ఎప్పుడెప్పుడు పెడుతుందా అని చెప్పేసి ప్లేట్లో వెయిటింగ్.
అరే ఎంతసేపు నాకు ఆకలి ఎత్తుంది.
ధీరజ్ చూస్తున్న డైలాగు, ఎంతసేపు మమ్మీ వీడియో తీపిస్తాను, నాకు కూడా ఆకలి అవుతుంది, నేను కూడా బిర్యానీ టేస్ట్ చేయాలని చెప్పేసి. సరే నువ్వు టేస్ట్ చేసి ఎలా ఉందో నువ్వు కూడా చెప్పు. చెప్పురా ధీరజ్, ఎంతసేపు వీడియో తీయాలి, ఎంతసేపు వీడియో తీయాలని చెప్పేసి వెయిటింగ్ చేసినావా నువ్వు చెప్పు ఇప్పుడు.
సూపర్ ఉంది టేస్ట్.
నిజం చెప్పురా పొట్టిగా.
రియల్.
నిజమా? బొక్కలు అట్లా కొరకకు ఇక చాలు ఇక తిన్నది. Dheeraj biryani favourite, biryani lover Dheeraj. నిజం తినని మమ్మీ ఫస్ట్, తర్వాత చెప్తా అన్నట్టుంది ధీరజ్. lucky తినేసింది, lucky ప్లేట్ ఖాళీ అయిపోయింది ఆల్రెడీ. ఇదిగోండి lucky కూడా నచ్చేసింది, వెయిటింగ్ ఇంకెప్పుడు తీసుకొస్తుందా అని చెప్పేసి. బాగుందా బిర్యానీ? హోటల్లా ఉందా ఇంట్లో చేసినట్టుందా?
ఇంట్లో చేసినట్టుంది.
ఇంట్లో చేసినట్టే ఉందంట.
నువ్వు ఇంట్లోనే చేసినావు కదా, ఇంట్లో చేసినట్టే ఉంటుంది మరి.
అబ్బో నేను ఇంట్లోనే చేసిన కాబట్టి ఇంట్లో చేసినట్టు ఉంటుందట. Okay okay, thank you. Taste ఎట్లా కుదిరింది?
తింటా.
ఆమె చేయక తింటా చూపించింది చాలు, అంతేనా? మెల్లగా తిని, మెల్లగా తిని. బాయ్.
బాయ్.
ఇదిగోండి నేను కూడా తింటున్నా. ఇంత రైతా ప్రిపేర్ చేసినా కానీ ధీరజ తినడు. ధీరజ్కి ఇంట్లో పెరుగు పాలు పడవు, ప్యాకెటే ఇష్టం వాడికి. ప్యాకెట్ పాలన్నా కొంచెం టీ తాగుతాడు కానీ ఈ మధ్య అలవాటు చేసినాం. కానీ ఈ పెరుగు అయితే అసలు ఇంట్లో చేసిన పెరుగు అస్సలు తినడు, బయట ప్యాకెట్ పెరుగు కావాలి ధీరజ్కి, ఎందుకో నచ్చదు వాడికి. ఇక ఇంట్లో పెరుగుతోనే ప్రిపేర్ చేసిన కాబట్టి అస్సలు ఎవరు తినట్లేదు. ఇదిగో రైతా కూడా చేసినా కానీ తినట్లేదు. ఇంకా మా వారైతే లేరు, మా వారు ఒక ఫంక్షన్ ఉంటే ఇంకా ఫంక్షన్కి వెళ్ళారు అన్నమాట. ఇగో ఈ రోజంతా స్పెషల్ మాదే. నైట్ వచ్చినాక చూద్దాం మా వారి సంగతి. తిన్నాం. ఈ రెండింటికి పెట్టకుంటే ఎట్లా చెప్పండి, అసలే కాపలా కాస్తున్నాయి మమ్మల్ని దొంగల బారి నుంచి. ఇవి రెండు ఓరియో లూసీ చెరో రెండు గిన్నెలు బిర్యానీ ముక్కలు. ఓరియో ఓరియో చూడు ఓరియో, అస్సలు ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. వీళ్ళ కోసం మటన్ తీసుకొచ్చిరంటే వేస్టేజ్ మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టి అది పెడుతున్నాము. అది వైట్ రైస్ అయితే అది పెరుగుతో కలిపి పెట్టింది పొద్దున్న, ఎంత మిక్స్ చేసి పెట్టేశాను. ఇంకా ఇద్దరికైతే ఇద్దరు బిజీగా తింటున్నాయి ఓరియో లూసీ. ఇది లూసీ, ఇది ఓరియో. లైట్గా చినుకులు చినుకులు వర్షం పడుతుంది, ఏదో పడన్నా వద్దా అన్నట్టే. క్లైమేట్ అయితే మొత్తం కూల్ కూల్గా ఉంది. మబ్బులు అయితే ఫుల్గా కమ్మేసింది కానీ వర్షాలు లేవు, అస్సలు లేవు, వానలే లేవు. మబ్బు చూస్తే ఎంత భారీ వర్షం పడుతుందో అన్నట్టుంది కానీ ఒక్క చినుకు పడట్లే. లైట్గా ఏదో పడన్నా వద్దా ఆలోచించి ఆచి తూచి అడిగేసినట్టు వేస్తుంది వర్షం. ఉంది. నేనైతే ఇదిగో బయట సైడ్ ఇలా ఫినాయిల్ బాటిల్ వేసి పెడతా, ఎందుకంటే ఆమె కడగడానికి వస్తుంది కదా, పని ఆమె వస్తుంది కాబట్టి. ఇంకా వాటర్ బకెట్లో కడిగినప్పుడు కొంచెం అందులో వేస్తే మేబీ కుక్కలకి స్మెల్ వస్తుంది కదా కుక్కలది అని చెప్పేసి ఇది ఫినాయిల్ వేసి ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే నేను ఇలా కలిపి పెడతాను బాటిల్లో. ఇది బయట చాలా చెట్లు ఉండే కానీ అన్నీ ఎండిపోయినాయి. మనీ ప్లాంట్ పోయినాయి, అన్నీ పోయినాయి. ఏదో పొలంలో వేసే ఒక కెమికల్ తీసుకొచ్చి వేసిన, సో దానివల్ల చెట్లు అన్నీ ఎండిపోయినాయి. ఫైనల్గా మిగిలినాయి అంతే. ఇక్కడికేంచి అక్కడ దాకా మొత్తం ఫుల్గా ఉండే ఈ కుండీలన్నీ పైన పెట్టేసిన. ఇంకా ఇక్కడ కడగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇది కూడా ఆల్మోస్ట్ ఎండిపోతుంది, ట్రిమ్ చేయాలి. ఇది వచ్చేసి శంకు పుష్పాలు. అది మనీ ప్లాంట్ కూడా చాలా పెద్దది ఉండే, ఆ కెమికల్ వేయడం వల్ల మొత్తం అన్నీ ఎండిపోయినాయి.